హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel అచ్చ తెలుగు aadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మన వీడియోలో కూడా మరికొంత మంచి ఇన్ఫర్మేషన్తో మేము ముందుకు వచ్చేసాను. చాలామంది కొంచెం స్టౌట్గా ఉండడం వల్ల, కాస్త రకరకాల జన్యుపరమైన కారణాల వల్ల ఒళ్ళు ఉండడం అనేది కామన్గా జరుగుతూ ఉంటుంది. అది కూడా ఈ రోజుల్లో. అలాంటి వాళ్ళకి నాకు డ్రెస్సెస్ సెట్ అవ్వట్లేదు, ఎక్కడా దొరకట్లేదు, లేకపోతే నాకు నచ్చిన మోడల్స్ నేను మనస్ఫూర్తిగా కట్టుకోలేకపోతున్నాను అనుకునే వాళ్ళు లేడీస్లోను జెంట్స్లో కూడా చాలామంది ఉంటారు. బట్ లేడీస్కి జెంట్స్కి కూడా సాటిస్ఫై అయ్యేలాగా ఫ్రీ సైజ్ అని బిగ్ బటన్ అనేటువంటి ఒక కౌంటర్ని మన SS Mall వాళ్ళు ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించిన వీడియోని ఆల్రెడీ పోస్ట్ చేశానండి. ఇవాళ ఆ వీడియో లైవ్లో మీకు డ్రెస్సెస్ అవన్నీ ఎలా ఉన్నాయో కూడా చూపించబోతున్నాను. Ladies tops, umbrella cuts, straight కట్స్తో పాటుగా జెంట్స్ యొక్క shirts, half hands, full hands, jeans అన్నీ కూడా చూపించబోతున్నానండి. అది కూడా ఫ్రీ సైజులో. మీరైతే ఖచ్చితంగా హ్యాపీ ఫీల్ అవుతారు, అంత మంచి కలెక్షన్ చూపించబోతున్నాను. అయితే దీనికంటే ముందు వీడియోని తప్పనిసరిగా ముందు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి మన వీడియో రీచ్ అవుతుంది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.
నమస్తే అండి, మాది S S mall shop number one sixty three, Tadithota, Rajahmundry, Andhra Pradesh. ఈ వీడియోకి ము- ముఖ్యంగా తీసే కారణం ఏంటంటే అండి, ఈ లేడీస్ సంబంధించిన వరకు కొద్దిగా బొద్దుగా ఉన్న వాళ్ళకంటే మనం ఫార్టీ ఫోర్ వరకు ఇస్తున్నామండి. ఫార్టీ ఫోర్ దాటిన తర్వాత కొంతమందికి ఇబ్బందికరంగా ఉంటుంది, సెట్ అవ్వట్లేదు అని కొద్దిగా అడిగారు. ఇంకైనా పెద్ద సైజు ఏమైనా పెట్టగలరా అని అడిగితే దాని నిమిత్తంగా ఒక బిగ్ బటన్ అనే చిన్న కౌంటర్ ఏర్పాటు చేసామండి. దీంట్లో ఏంటంటే నియర్లీ ఫిఫ్టీ ఫోర్ సైజ్ వరకు ఇద్దాం అనుకుంటున్నామండి. అంటే నియర్లీ ట్వెల్వ్ ఎక్స్ఎల్ దాకా మేము మీకు అందజేద్దాం అనుకుంటున్నాం. అన్ని రకాల వెరైటీస్ కూడా మన దగ్గర రప్పించామండి. చాలా మటుకు అంటే నియర్లీ థర్టీ పర్సెంట్ వరకు స్టాక్ అయ్యిందండి. ఇప్పుడు ఏంటంటే ఇదిగోండి, ఇప్పుడు సెట్ వైజ్ కూడా వచ్చాయి మనకి. ఒకసారి ఇది క్లోజ్అప్ లో చూడండి. ఇది అంటే top, bottom and dupatta, two and half meter dupatta వస్తుందండి. ఇదిగోండి, లైవ్ లో చూపిస్తాను చూడండి. ఇది ఇది టాప్ అండి. టాప్ చూడండి ఇది.
డ్రెస్సులు సెట్ అవ్వట్లేదు, దొరకట్లేదు అనే ఆప్షన్, ఆ బాధ ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఇది వన్ అండ్ ఓన్లీ ఆప్షన్ అండి Rajahmundry లో.
Two and half meter chunni and dupatta and bottom pant చూడండి ఎంత బాగుందో. ఇదంతా సెట్ వైజ్ వస్తుందండి. మీకు ఇమేజ్ లో ఏం చూపించామో అలాగే ఇస్తున్నామండి. ఇందులో nearly five shades, six shades వరకు ఉన్నాయండి. అవి కూడా చూపిస్తాం. టాప్ వర్క్ కూడా వచ్చేటప్పటికి టాప్లు కూడా ఇస్తామండి. అవి కూడా ఉన్నాయి.
ఓన్లీ కాటన్ అండి, అన్ని మెటీరియల్స్ ఉన్నాయి.
అన్ని రకాల మెటీరియల్ కూడా ఉన్నాయండి. అవి ఇప్పుడిప్పుడే పెడుతున్నాం కదండి, అన్ని రకాల ఐటమ్ కూడా పెడదామని. ఇదిగోండి ఈ ఐటమ్ చూడండి, ఇది ఒకటి.
డైలీ వేర్ కి చాలా బాగుంటాయండి ఇవి. బట్ రెగ్యులర్ వేర్ కి వేసుకోవడానికి కూడా సైజెస్ ఇబ్బంది పడే వాళ్ళందరికీ కూడా మస్ట్ చూడాల్సిన ఆప్షన్. ప్రతిదీ కూడా డిజైన్స్ అవి కూడా చూడండి, చాలా యూనిక్ గా ఉన్నాయి. మీకు ఇవి రెగ్యులర్ వేర్ కి, పార్టీ వేర్ కూడా ఉన్నాయండి. ఇందులో ఏ సైజ్ వాళ్ళకి ఆ సైజ్ కి అన్ని కూడా ఉన్నాయి.
అన్ని రకాలు కూడా సెట్ వైజ్ ఏర్పాటు చేసాం.
నియర్లీ త్రీ ఎక్స్ఎల్ నుంచి ట్వెల్వ్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబిలిటీ ఉంటుంది మనకి.
ఒకసారి ఇది కూడా చూడండి. Fifty two size, ఫిఫ్టీ టూ సైజ్ అండి ఇది.
చాలా క్లాస్ గా ఉందండి. ఓకే.
సైజ్ కూడా చూసుకోండి, ఫిఫ్టీ టూ సైజ్ వస్తుంది ఇది.
Five X L.
Five X L. మీకు ఇక్కడ చూడండి, ఇది రేట్ కూడా ఒకసారి చూసుకోండి. ఇది
Seven seventy five. Pure cotton top అండి ఇది.
అంటే మనకి ఇది ఎంఆర్పి అండి. ఇది మీకు ఇందులో లెస్ కూడా ఉంటుంది. మీకు చూడండి, అన్ని మోడర్న్ గానే ఇచ్చామండి. ఇందులో ఏదో సైజ్ కదా అని నార్మల్ గా ఏం లేదు, మోడర్న్ గా ఉన్నాయి. దీంట్లో కూడా కలర్స్ చాలా రకాల ఉన్నాయండి. అన్ని రకాల ఐటమ్స్ కూడా పెట్టామండి ఇందులో.
Pure cotton.
Pure cotton అండి ఇది, లెనిన్ బేస్ వస్తుందండి. ఇది ఒక ఐటమ్ చూడండి అమ్మా. ఇలా చాలా రకాలు ఉన్నాయండి. అంటే వీడియో లెంగ్త్ అయిపోతుంది, అందుకే నేను షార్ట్ లో చెప్తున్నామండి. ఇవి ఇందులో చూస్తే నియర్లీ ఒక టెన్ ఫిఫ్టీన్ మోడల్స్ ఇస్తామండి. రకాలు అయితే చాలా రకాలు ఉన్నాయండి. ఇది ఒకటి మోడర్న్ గా ఉన్నాయి చూడండి, ఇలాంటి కూడా ఉన్నాయి మోడర్న్ టైపు. చూసారు, ఇది
రేయన్ క్లాత్ అండి,
రియాన్ లో వస్తుంది. ఇది క్వాలిటీ వైజ్ అయితే నో డౌట్ అండి, చాలా బాగుంటుంది క్వాలిటీ.
ఎక్సలెంట్ గా ఉంది.
అన్ని బ్రాండెడ్ ఇస్తున్నామండి మేము.
ఏ సైజు వాళ్ళకైనా డ్రెస్ దొరకదు అన్న ఈ అవకాశం లేదు ఇక్కడ.
ఏ సైజు అన్ని రకాలు దొరుకుతాయండి,
ట్వెల్వ్ ఎక్స్ఎల్ వరకు Rajahmundry లో ఎక్కడ దొరకవండి నాకు తెలిసి.
చాలా రకాలు ఉన్నాయండి. అన్ని కూడా మీకు ఏర్పాటు చేస్తున్నామండి. ఇదిగోండి కౌంటర్ లో డిస్ప్లే వేస్తున్నారు చూడండి ఒకసారి. చాలా రకాలైతే మీకు అందుబాటులో మేము ఇవ్వడానికి చాలా సంసిద్ధంగా ఉన్నాం, మీరు రండి.
Not only cotton అండి, రేయన్, సిల్క్ అన్నిటిలోనూ కూడా మనకి ఫ్యాబ్రిక్, జార్జెట్ ఫ్యాబ్రిక్ లోను అన్నిటిలోనూ వస్తుంది. చూడండి పార్టీ వేర్ డ్రెస్సెస్ ఇవి కూడా మనకి ట్వెల్వ్ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీ ఉన్నాయి. ఇందులో ఇంకొన్ని చూద్దాం.
అన్ని రకాల వెరైటీ కూడా ఉన్నాయండి మన దగ్గర. ఒకసారి విచ్చేయండి ఇవి
ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంది. ఇవన్నీ అంబ్రెల్లా టైప్ అన్నమాట. ఇందులో అంబ్రెల్లా టైప్ కావాలంటే అంబ్రెల్లా టైప్ ఉంది, కట్స్ కావాలంటే కట్స్ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. మంచి మంచి బ్రైట్ కలర్స్, నీట్ గా క్లాస్ గా ఉన్నాయి. వావ్,
చూడండి ఒకసారి. ఇది లుకింగ్ బాగుంటుందండి. ఇది
డిఫరెంట్ గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే రేయానా,
రియాన్ అండి, విత్ బాటమ్ అండి, and dupatta Set wise వస్తాయండి మొత్తం.
bottom dupatta set.
ఇవి కూడా మొత్తం సెట్ వైజ్ అండి.
సరే, సెట్ ఎలా పడుతుంది మన కాస్ట్?
నియర్లీ థౌజండ్ దగ్గర స్టార్ట్ అవుతాయండి. అంటే కొద్దిగా మోడర్న్ గా ఉంది కాబట్టి, పార్టీ వేర్ కాబట్టి ఉంటుందండి.
పార్టీ వేర్ కదా,
ఇది ఎంత వచ్చిందండి? ఇది ఒకసారి చూడండి, ఇది
సెవెన్ నైన్టీ ఫైవ్.
క్వాలిటీ చూడండి, వర్క్ చూడండి,
మంచి బ్లూ కలర్ అండి. పార్టీ వేర్ డ్రెస్సెస్ అన్ని కూడా క్లాస్ గా ఉన్నాయి.
అన్ని కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అన్ని కూడా మెయింటైన్ చేస్తున్నామండి.
నియర్లీ త్రీ ఎక్స్ఎల్ దగ్గర నుంచి, స్మాల్ దగ్గర నుంచి ఉంటుంది, త్రీ ఎక్స్ఎల్ దగ్గర నుంచి ట్వెల్వ్ ఎక్స్ఎల్ వరకు.
ఇందులో మీకు చిన్న గిఫ్ట్ ఏంటంటే క్రిస్మస్ నిమిత్తంగా చెప్తున్నామండి, క్రిస్మస్ అండ్ సంక్రాంతి. ఈ క్రిస్మస్ కి అండ్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ వాటికి కూడానండి ఒక చిన్న గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నా. ఏం కాదండి, మా స్టోర్ మొత్తంలో S S mall, S S mall Tadithota and main road రెండు బ్రాంచీల్లో కూడానండి మీరు ఏదైనా సరే టెన్ థౌసండ్ రూపీస్ బిల్ చేయండి. ఒక మా గ్రౌండ్ లో ఉన్న పట్టు చీర ఒకటి ఫ్రీగా ఇద్దాం అనుకుంటున్నామండి. ఆ పట్టు చీర ఎలా ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తామండి. దీని ప్రివ్యూ వీడియో చూడండి, దాంట్లో అది కూడా వీడియో పెట్టామండి. టెన్ థౌసండ్ రూపీస్ బిల్ చేసిన వాళ్ళకి అందమైన పట్టు చీర, నాలుగు వేల రూపాయలు విలువ చేసే పట్టు చీర పైబడి ఇస్తున్నాం చూడండి.
టెన్ థౌసండ్ వరకు బిల్ చేయగలిగిన వాళ్ళకి, ఇంకా లోలో బిల్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి
అది సమ్ గిఫ్ట్ ఇస్తామండి, ప్రతి బిల్లుకి ఇస్తున్నామండి గిఫ్ట్. అయితే ఇప్పుడు తర్వాత వీడియో ఒకటి వస్తుందండి, మూడు వేల రూపాయల కొనుగోలుపై వన్ రూపీకే సారీ ఇద్దాం అనుకుంటున్నామండి. మూడు వేలు బిల్,
ఆల్రెడీ వన్ రూపీ శారీ ఇంతకు ముందు ఒకసారి పెట్టారు.
అది మూడు వేల ఐదు వందలు దాటాకి ఇచ్చామండి. ఇప్పుడు ఇంకా పండగ సీజన్ కాబట్టి సర్ప్రైజ్ గా మూడు వేల రూపాయలు బిల్ అవుతే వన్ రూపీకే సారీ ఇద్దాం అనుకుంటున్నాం. అది కూడా మీకు ఈ సెకండ్ వీడియోలో వస్తుందండి.
కస్టమర్స్ ఆఫర్లకి ఇష్టపడైనా సరే షాప్ కు రావాల్సిందే, అలా ఉన్నాయండి ఆఫర్స్.
అదండి చూడండి, వన్ రూపీకే సారీ ఇస్తున్నాం. ఆల్రెడీ ఈ ఛానల్లో మీకు చాలా మంది చూసి చాలా లైక్ చేసి మన షాప్కి ఇచ్చేయడం జరిగింది. ఈ ఛానల్ ఫాలో అవ్వండి. ఈ ఛానల్ ఏంటంటే అచ్చ తెలుగు aadapilla. అచ్చ తెలుగు aadapilla ఎంత సాంప్రదాయంగా ఉంటుందో మా దుస్తులు కూడా అంతే సాంప్రదాయంగా ఉంటాయి. రండి, క్వాలిటీకి తగ్గట్టు రేటు కూడా ఇస్తున్నాం. సొమ్ము తక్కువ, సరుకు ఎక్కువ, అదే క్యాప్షన్ అండి. నమస్తే అండి.
Already big button counter start చేసేటప్పుడే నేను మీకు వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. చాలామంది పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు, ఏంటి మరీ ట్వెల్వ్ ఎక్స్ఎల్ వరకు సైజులు ఉంటాయని. బట్ ఇక్కడ ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే ఓన్లీ ఫర్ లేడీస్ కాదండి, జెంట్స్ కూడా ఈ ట్వెల్వ్ ఎక్స్ఎల్ వరకు కూడా మనకి అవైలబిలిటీ ఉంది. అవి కూడా ఒకసారి చూసేద్దామండి.
నమస్తే అండి. మాది Rajahmundry S S mall, shop number one sixty three, Tadithota, Rajahmundry, Andhra Pradesh. ఇది మీకు లేడీస్ కోసం మేము ఒక బిగ్ బటన్ అనే ఒక ప్రోగ్రామ్ పెట్టామండి. ఆ కౌంటర్లో ఆ ఐటమ్స్ అన్ని చూపించాం. అలాగే జెంట్స్ కూడానండి, అంటే ఫ్యామిలీ వైజ్ గా చూపిద్దామని జెంట్స్ కూడా పెట్టామండి. ఇందులో కూడా మీకు ఫిఫ్టీ నడుము వచ్చే వరకు కూడా డెనిమ్ అని ఏర్పాటు చేసామండి. అగైన్ షర్ట్స్ కూడా, ఈ షర్ట్స్ కూడా మీకు శాంపిల్స్ చూపిస్తాను. జస్ట్ శాంపిల్స్ చూడండి, అన్ని రకాల వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇది ఎయిట్ ఎక్స్ఎల్ అండి, ఎయిట్ ఎక్స్ఎల్ యూడిఐ బ్రాండ్ అండి.
ఎంత పెద్ద సైజు ఉన్న వాళ్ళకైనా డ్రెస్ దొరకదనే ఇది లేదు.
మన దగ్గర ఉన్న దాంట్లో చిన్నదండి ఇది, ఈ చిన్న సైజ్ ఎయిట్ ఎక్స్ఎల్.
చిన్న సైజు,
దీంట్లో వరకు ట్వెల్వ్ ఎక్స్ఎల్ వరకు మెయింటైన్ చేస్తున్నామండి. అన్ని రకాల వెరైటీస్ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి.
బ్రాండెడ్ లో.
అగైన్ ప్యాంట్, తమ్ముడు ప్యాంట్ తీయమ్మ ఒకటి, ఫిఫ్టీ సైజ్ ప్యాంట్ ఓపెన్ చేయండి, ఒకటి ఓపెన్ చేసి చూపించండి. ఇదిగోండి ప్యాంట్ అండి. మనకి ఇది సరిపోవట్లేదు, ఇది లేదు అనడానికి ఛాన్స్ లేదండి. నాకు ఎక్కడ కూడా సెట్ అవ్వట్లేదు డ్రెస్సెస్ అనుకుని మీరు ఎక్కడ డిసప్పాయింట్ అవ్వట్లేదు. మీకు అన్ని రకాల వెరైటీస్ కూడా మేము సప్లై చేయడానికి ముందున్నామండి. మీరు మా స్టోర్ విచ్చేయండి. ఇది మనకి ఎంజీసీ మార్కెట్, అంటే మహాత్మా గాంధీ మార్కెట్లో పడమర గేట్కి రైట్ సైడ్ మూడోదండి, వన్ సిక్స్టీ త్రీ. ఒకసారి చూడండి, గమనించండి. మాది ల్యాండ్ మార్క్ కూడా చూపిస్తామండి, అడ్రస్తో సహా పెట్టాం. ఈ ఛానల్ ఫాలో అవ్వండి. ఈ ఛానల్ ప్రకారం అయితే మనకి చాలా రకాల కస్టమర్స్ కూడా ఉన్నారు. ఈ ఛానల్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్ ఏ డీటెయిల్స్ మాది స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది.
ఫర్దర్ గా మీకు ఫర్దర్ గా మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది డెఫినెట్ గా.
ఒకసారి మీకు ఏ డౌట్స్ వచ్చినా సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ముఖ్యంగా ఎక్కడికైనా సరే అండి, సింగిల్ పీస్ అయినా సరే నేను డోర్ డెలివరీ అవ్వడానికి సంసిద్ధంగా ఉన్నామండి.
ఆన్లైన్ ఉందండి, ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రతి వాళ్ళు.
ఆన్లైన్ సర్వీస్ ఉందండి.
ఎందుకంటే ఇంట్లో ఉండి బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు కూడా ఇది మంచి ఆప్షన్. శారీస్ అయినా, డ్రెస్సెస్ అయినా, పిల్లలవైనా, పెద్దలవైనా అన్ని
ఏదైనానండి కర్చీఫ్ నుంచి కంచిపట్టు చీర దాకా నా దగ్గర అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. ఈ ఛానల్లో మన వీడియోస్ అన్ని ఉంటాయండి. మీకు ఏదైనా సరే మమ్మల్ని సంప్రదించండి. మీకు డోర్ డెలివరీ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నామండి. ఒకసారి ఈ ప్యాంట్స్ కూడా చూడండి. మీకు ఒకే కలర్ అని కాదండి, మీకు kids wear లాగా అండ్ బాయ్స్ కి ఎ- ఎ- ఎలాంటి కలర్స్ వస్తాయి అన్ని కూడా మేము ఏర్పాటు చేసామండి.
అన్ని షేడ్స్ లో
చూసారు సైజులు ఎలా ఉన్నాయి ఏమండి?
ఫిఫ్టీ వరకు ఉంటాయండి. పా- అదే ప్యాంట్స్ వచ్చేసి మనకి ఫిఫ్టీ కంటే కూడా ఇస్తారా?
ఫిఫ్టీ మోర్ ఇస్తానండి, ఎందుకంటే ఉండరండి. ఆ, ఎందుకంటే ఉండరండి. పైగా దీన్ని అన్ని కూడా స్ట్రెచబుల్ అండి. స్ట్రెచబుల్ అంటే ఇంకా మోర్ సైజ్ అండి.
ఓకే,
మీకేం ప్రాబ్లం లేదు. అన్ని రకాలు కూడా మన అన్ని రకాల వెరైటీస్ కూడా ఉన్నాయండి.
ఇప్పుడు అందరూ కూడా స్ట్రెచబుల్ వాడుతున్నారులేండి. ఇంకో షర్ట్ చూపించండి సార్, ఇంకో షర్ట్ చూపించు.
షర్ట్ చూడండి ఇవి. అంటే మరి వీడియో లెంగ్త్ అయిపోతుంది కదా అని నేను limit గా చూపిస్తున్నానండి.
షర్ట్ సైజ్ చూస్తే మనకి మనకి shirts హాఫ్ హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్ అన్నీనండి.
అన్నీనండి, అన్ని రకాలు ఉన్నాయండి.
షర్ట్స్ ఏంటంటే సైజ్ చూసేసరికి చెప్పగలం, ప్యాంట్స్ కంటే కూడా క్లియర్ గా తెలుస్తాయి, అందుకని షర్ట్స్ చూపిస్తాను.
అదే అదే రకాలన్నీ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయని చూడండి. మనకి ఇవన్నీ కూడా బిగ్ బటన్ అనే ఒక కౌంటర్ పెట్టామండి. ఆ కౌంటర్ ప్రకారం మీరు రావచ్చు. ఇదిగోండి చూసారా, ఫుల్ హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్ చూడండి
త్రీ ఎక్స్ఎల్ నుంచి ట్వెల్వ్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబిలిటీ ఉంటుంది. ఫుల్ హ్యాండ్స్, హాఫ్ హ్యాండ్స్ అన్ని కూడా బ్రాండెడ్ లో కూడా దొరుకుతాయండి ప్రతిదీ కూడా.
చూడండి మీరు ఫ్యామిలీతో రండి.
బాగుంది సార్.
మా- మన దగ్గర ఒక టెన్ థౌసండ్ రూపీస్ వరకు మీరు పర్చేస్ చేయగలిగితే సార్ మీకే, మీరు టెన్ థౌసండ్ రూపీస్ వరకు పర్చేస్ చేయగలిగితే మేడం గారికి ఒక పట్టు చీర నేను ఉచితంగా ఇస్తానండి. టెన్ థౌసండ్ రూపీస్ మీరు కొనుక్కోండి, మేడం గారికి ఒక సారీ ఫ్రీగా ఇస్తాం. అది కూడా పట్టు చీర.
జెంట్స్ షాపింగ్ చేసుకుని లేడీస్ ని ఇంప్రెస్ చేయొచ్చు అనమాట.
జెంట్స్ చేసుకుంటే లేడీస్ కి ఫ్రీ. అదే అండి, అది టెన్ థౌసండ్ రూపీస్ వాల్యూ గల మీ బిల్లింగ్ అవుతే నేను ఒక మేడం గారికి ఒక సారీ గిఫ్ట్. అది కూడా ఈ వీడియో చూడండి, దీని బిఫోర్ వీడియోలో పెట్టామండి. ఎంత క్వాలిటీ పట్టు చీర ఇస్తున్నాం అనేది కూడా చూడండి, విచ్చేయండి,
చీరలు కూడా చూపించాములేండి వీడియోస్ లో.
ఒకసారి చూసి రండి.
ఆ లింక్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.